తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో వినాయక మట్టి విగ్రహాల కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. మనతో మాట్లాడడానికి స్వామి గారిని. సార్ చెప్పండి, ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు, ఎలా చేస్తున్నారు?
తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర కాలుష్య మండలి నియంత్రణ బోర్డు ద్వారా మనకు ఈ సంవత్సరము 4000 విగ్రహాలు మనకు పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఐడిఓసిలో ఒక 500 విగ్రహాలు, అలాగే మున్సిపాలిటీ ప్రతి మున్సిపాలిటీకి 250 చొప్పున పంపిణీ చేస్తూ ఏదైతే కాలుష్య నియంత్రించడానికి, తర్వాత పిఓపి విగ్రహాలను చేసి నీటిని కలుషితం చేయకుండా ఉండడానికి ప్రత్యేకంగా ఈ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా బీసీ సంక్షేమ శాఖ ద్వారా మేము ఈ ఐడిఓసికి తర్వాత ఇతర మున్సిపాలిటీలు ఇచ్చుకుంటూ వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించి ఎక్కడ ఎలాంటి కలుషితం చెరువులు కానీ బావులు కానీ కలుషితం కాకుండా మరియు మన యొక్క మట్టి విగ్రహాలను ప్రోత్సహించి మంచి వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న విగ్రహాలను మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజ చేసుకొని వారి వారి కార్యక్రమాలు రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా ఇది ఈ రకంగా చేస్తే ఇక్కడ ఎలాంటి కాలుష్యం ఉండదని మనం ప్రత్యేకంగా ప్రభుత్వం ఈ కార్యాచరణ తీసుకున్నది. దాన్ని మనం పబ్లిక్లో తీసుకుపోయి దిగ్విజయం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
మట్టి విగ్రహాల యొక్క పంపిణీ కార్యక్రమం ప్రధాన లక్ష్యం ఏంటి ప్రభుత్వం తరపున?
ప్రధాన లక్ష్యం ఏదైతుందో పిఓపి ద్వారా మొత్తము వాటర్ కలుషితమై మనము వాటినే తాగి రోగాల బారిన పడుతున్నాం కాబట్టి ఆ రోగాల బారిన పడకుండా ఎక్కడ కూడా చెరువులు కానీ డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ఎక్కడైతున్నాయో వాటిని కలుషితం కాకుండా ప్రత్యేక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం కూడా మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రజలు కూడా దీన్ని గమనించి ఈ దీంట్లో వాళ్ళ సహకారం కూడా మాకు అందించాలని ప్రత్యేకంగా కోరుతున్నాం.
మట్టి వినాయకుల విగ్రహాలను ఉచితంగా ప్రజలకు అందజేస్తున్నారు, విశిష్టత ఏంటి అసలు?
తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి ప్రభుత్వం జిల్లా యంత్రాంగం తరఫున కేవలం ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే వాతావరణాన్ని పరిరక్షించడం కోసము మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం చాలా మంచి శుభ పరిణామము. గతంలో నుంచి కూడా జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు ప్రజల్లో అవగాహన కల్పించడం కోసము ఇట్లా పంపిణీ చేయడం జరుగుతుంది. అందరూ ఈ సామాజిక బాధ్యతగా మన యొక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ను నియంత్రించి మట్టి విగ్రహాలను వినియోగించి ప్రతి ఒక్కరూ వాతావరణ కాలుష్యం కాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని వాళ్ళ కోరుతున్నాము. ఈ మంచి కార్యక్రమం ప్రతి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గతంలో కంటే ఇప్పుడు మట్టి విగ్రహాలని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది గతంలో కంటే ఇప్పుడు?
అన్ని వర్గాల్లో ఇప్పుడు చాలా అవేర్నెస్ వచ్చింది.
అందరూ ముందుకు వస్తున్నారు స్వచ్ఛందంగా. కొంతమంది స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రభుత్వంతో యంత్రాంగంతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం కోసం వారు వారు చేస్తున్నారు. అది చాలా ప్రజల్లో సామాజిక స్పృహ చాలా పెరిగింది. తద్వారా కొంచెం మనం సమాజంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని తగ్గించడానికి అందరికీ బాధ్యతగా ఉంటారని అనుకుంటున్నాం. ఈసారి చాలా మంది అవేర్నెస్ జరిగింది.
మనతో మాట్లాడడానికి సైంటిస్ట్ గారు. సార్ చెప్పండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గతంలో ఉపయోగించారు, ఇప్పుడు మట్టి విగ్రహాలను ఉపయోగించడం ప్రధానంగా ప్రజల్లో కూడా అవగాహన వస్తుంది. ఏంటి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అసలు తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి పర్యావరణాన్ని పరిరక్షించి భవిష్యత్ తరాలకు అభివృద్ధితో కూడిన పర్యావరణాన్ని అందించాలనే ఒక గొప్ప సంకల్పంతో ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే పర్యావరణాన్ని పరిరక్షించి అంటే గాలి, నీరు, నేల అన్నిటిని రక్షించడంలో భాగంగా సో ప్రధానంగా ఈ గతంలో ఏవైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి గణపతి విగ్రహాలను ఉపయోగించడం వల్ల ఏవైతే నీటి కుంటలు చెరువుల్లోకి వదలడం వల్ల అవి వాటి మనుగడ దెబ్బతినిపోయి అందులో జలచరాలు కానీ అవి కానీ చనిపోయి ప్రజలు కూడా ఆరోగ్యకరమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సో వాటిని సంరక్షించి ముఖ్యంగా నీటి కుంటలను చెరువులను కూడా కాపాడే ఉద్దేశంతో వాటి స్థానంలో బయోడిగ్రేడబుల్ అంటే జీవ విచ్ఛిన్నమయ్యేటువంటి కేవలం మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలను వాడడం వల్ల దీంట్లో కేవలం మట్టి అండ్ ఇతరట్లా ఎలాంటి ఏంటిది పెయింట్స్ కానీ ఏముండవు అనమాట. దీంట్లో గతంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడినటువంటి విగ్రహాల్లో పెయింట్స్లో లెడ్ కానీ మెర్క్యూరియం లాంటి భార లోహాలు ఉండడం వల్ల అవి చాలా పబ్లిక్కి చాలా హెల్త్ పరంగా ఇష్యూస్ తలెత్తుతున్నాయి. సో వాటి స్థానంలో ఈ న్యాచురల్ ప్రకృతిపరమైనటువంటి పసుపు కానీ ఆయిల్ కానీ ఇట్లాంటివి ఉపయోగించి ఈ మట్టి విగ్రహాలను తయారు చేయడం వల్ల ఏంటంటే ఇవి ఈజీగా బయోడిగ్రేడబుల్ అయితే వాటర్లో సులభంగా విచ్ఛిన్నమైపోయి ఎట్లాంటి హానికరమైన పొల్యూషన్ జరగదు అనమాట. ఇయర్ ప్రజల్లో విశేష స్పందన లభిస్తుంది అనమాట దీనివల్ల.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కి ధీటుగా మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నారు, ఏంటి ఎలా ఉంది వాతావరణ సమతుల్యత?
మేజర్గా మనకిప్పుడు తెలంగాణ ప్రభుత్వము నేషనల్ వాటర్ మానిటరింగ్ ప్రోగ్రామ్ కింద మనకి ఏం చేస్తారంటే ప్రతి నెల రివర్ బాడీస్ నుంచి, వాటర్ బాడీస్ నుంచి వాటర్ శాంపిల్స్ కలెక్ట్ చేసి మనకు అనాలిసిస్ చేసి రిపోర్ట్స్ ఇస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. ఎలా అంటే before Ganesh idols immersion and during the immersion, after the immersion water bodies యొక్క వాటర్ రిపోర్ట్ని అనాలిసిస్ చేసి ఇస్తుంది అనమాట. దాన్ని మళ్ళీ గత సంవత్సరం అండ్ గత నెల వాటితో కూడా పోలుస్తూ వాటర్ బాడీస్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నాయి వాటి అని తెలుస్తుంది అనమాట. దాంతో కంపేర్ చేస్తే గత 5 సంవత్సరాల కిందటి కానీ 10 సంవత్సరాల కిందటి కానీ డేటాను పరిశీలిస్తే క్రమక్రమంగా చెరువుల యొక్క నాణ్యత, నీటి నాణ్యత అనేది క్రమంగా పెరుగుతుంది, వాతావరణ సమతుల్యతలో భాగం పోషిస్తుంది అనమాట. అది
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల వాతావరణానికి ఎలాంటి నష్టం చేకూరుతుంది అసలు?
ఇవి హానికర కెమికల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మెగ్నీషియం కానీ సల్ఫర్ కానీ ఇవి చాలా జిప్సం లాంటివి, ఇవి బయోడిగ్రేడబుల్ కావు. ఇవి అంటే వాటర్లో ఎలా వేస్తే అలాగే ఉండిపోతాయి. అవి కరగడానికి అవి చాలా సంవత్సరాలు పడుతుంది అనమాట అవి మనకి. అండ్ అందులో ఉన్నటువంటి జలచరాలు కూడా చచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఆ వాటర్ కూడా పశువులకు కానీ వాటికి కానీ ఇరిగేషన్ కానీ అవి పనికి రావు. సో ఇప్పుడు ఈ వాటి స్థానంలో తీసుకొచ్చినటువంటి ఈ మట్టి విగ్రహాలు అయితే ఏవైతున్నాయో ఇవి ప్యూర్గా ప్రకృతిపరమైనటువంటి ఆర్గానిక్ కాంపౌండ్స్ చేసినవి అనమాట. ఇవి ఈజీగా వాటర్లో సాల్వ్ అయితే దీనివల్ల ఎట్లాంటి పర్యావరణానికి ఎట్లాంటి నష్టం వాటిల్లదు.
తో చేసినటువంటి కాబట్టి వాతావరణాన్ని సమతుల్యంగా ఉంచినటువంటి వాతావరణానికి ఎలాంటి నష్టం చేకూర్చదు. అలా ఎలా అయితే జీవచరాలు కావచ్చు, జలచరాలు కావచ్చు, వాటికి ఎలాంటి నష్టం వాటిల్లదని చెప్పేసి కూడా ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి వాతావరణం కూడా ఏర్పడేలా మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నట్టు చెప్తున్న కెమెరా పర్సన్ శ్రావంత్, ఇంకా mahabubabad జిల్లా నుంచి.